బుధవారం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాలేపల్లి మురళీధర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజమండ్రి సిటీ మరియు రూరల్ జట్ల సంఘాల అధ్యక్షులతో మరియు జట్ల సంఘాల కార్యాలయంలో సమావేశమయ్యారు. రాజమండ్రి జట్ల సంఘాల అధ్యక్షులు కుదరపు రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మధు, సీనియర్ నాయకులు నల్ల రామారావు, అధ్యక్షులు కొండలరావు, జట్ల సంఘ కార్యదర్శి నాయుడు, కోశాధికారి దుర్గారావు, ఇతర జట్ల సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ ఇండియా కూటమి పొత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తమను గెలిపిస్తే కార్మికుల సమస్యలపై, హక్కులపై పోరాటం చేస్తానన్నారు. నియోజకవర్గం సమస్యలపై పోరాటం చేసి పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సమావేశంలో వివిధ జట్ల సంఘాల నాయకులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కుదరపు రాంబాబు గారికి, సీనియర్ నాయకులు నల్లా రామారావు గారు మా గురువర్యులు, అలాగే జిల్లా కార్యదర్శి మధు గారు, నగర అధ్యక్షులు కొండలరావు గారు, అలాగే జాయింట్ సెక్రటరీ అన్నారు మా అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు గారు, కోశాధికారి దుర్గారావు గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, కామ్రేడ్ ఒక్క విషయం చెప్తున్నాను. ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ నేను సామాన్యుడు, మీలో ఒకడిని. ఎందుకొరకు చెప్తున్నానంటే, నేను గతంలో ఇక్కడ ఎవరైనా ఉంటే ఉండొచ్చు, మా మిత్రులు, నేను రాఘవేంద్ర కాలనీలో మన సర్కిల్లో అక్కడ నివాసం ఉండేవాడు, మా మిత్రులు ఉన్నారు ఏమండి. తర్వాత తర్వాత నేను మురళీపట్నమైన బొమ్మల్లో వెళ్ళేప్పుడు అక్కడికి వెళ్ళిపోయాను. ఇది కూడా సొంత ఇల్లే కొనుక్కున్నాను. అక్కడ అందరితో ఎట్లా ఉండేవాడు అంటే ఒక కుటుంబ సభ్యుల్లా ఉండేవాడు. వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో అభిమానించేవాడు, అక్క బావ అంటూ. నేను కూడా వారితో ఒక ఫ్యామిలీ లాగా అమాయకమై ముందుకు వెళ్ళేవాడు, చాలామందికి తెలుసు. అయితే నేను రామ్మోహన్ రావు గారితో సుదీర్ఘమైన ప్రయాణం చేసి కాంగ్రెస్ పార్టీని విడవకుండా, అంటే వారి యొక్క ఫ్యామిలీ విడిచి వెళ్ళప్పటికీ కూడా నేను విడవకుండా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలకు కట్టుబడి ముందుకు వెళ్ళాను. ఎంతోమంది ఎందుకు బావగారు మీరు ఈ పరిస్థితి ఏమైనా ఎదురెదగలరా అని మనవాళ్ళు చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మనిషి అనేవాడు నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి.
చేయి కాలేదు కదా అని వదిలేస్తే పాత్ర కోరుతుంది, అందులో ఉన్న పదార్థం పోతుంది. ఓపిక పట్టామంటే కంపల్సరిగా అందులో ఉన్న పదార్థం మనకి దొరుకుతుంది. ఈ ఆశయాన్ని నమ్మేవాడిని. సరే, ఇవాళ పార్టీ గుర్తించి నాకు రూరల్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇవాళ ఇండియా కూటమిలో సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, అలాగే మన దగ్గర లేనటువంటి ఇంకా కొన్ని పార్టీలు, అంటే జాతీయ స్థాయిలో ఉన్న పార్టీలు అనేకమైన ఉన్నాయి. ముఖ్యంగా చెప్పేది, ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపకపోతే ఈ దేశంలో కార్మికులు, కర్షకులు ఎవరైనా సరే బ్రతకడం చాలా కష్టమవుతారు. ఇప్పటికే పది సంవత్సరాల పాలనలో దేశాన్ని అధోగతి పాలు చేశారు. అనేక పోరాటాలతో సంపా సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీలను ఉచితంగా ఏదో పప్పు బేలాలకు ఇచ్చినట్టుగా ఆ గుజరాతీలకి ఈయన అమ్మకం పెట్టి అమ్మేసుకున్నాడు. లక్షల కోట్లైన విలువైనటువంటి వందల కోట్లకి, వేల కోట్లకి ఇచ్చేస్తున్నారు. ఇవాళ మన స్టీల్ ప్లాంట్ ఉంది, అది లాభాలతో నడుస్తుంది. దాని విలువ ఇవాళ మూడు లక్షల కోట్ల రూపాయలు. ముప్పై రెండు మంది బలదారాలు, ముప్పై ముప్పై వేల ఎకరాల భూమి తీసుకున్నారు. నిజం చెప్పాలంటే ఆ భూమి ఇచ్చినటువంటి, అంటే ఆ ఫ్యాక్టరీకి భూమి ఇచ్చిన వాళ్ళకి ఇంట్లో ఒక ఉద్యోగం ఇస్తారని ఒక హామీ పరిహారంతో పాటు. కానీ వాటికి దశల వారీగా ఉద్యోగాలు ఇస్తూ ఉండగా ఇంకా కొంతమందికి ఉద్యోగాలు రావాల్సి ఉంది. తండ్రి అయిపోయాడు, కొడుకు అయిపోయాడు, కొడుకు మనవడు వచ్చాడు. వాళ్ళు కూడా ఏంటంటే ఇవాళ కాకపోతే రేపైనా మా వంశంలో ఎవరికో ఒకరికి మళ్ళీ అందులో ఉద్యోగం వస్తుంది కదా అని ఎదురు చూసే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో దాన్ని అప్పుడే వాళ్ళు ప్రైవేటీకరణ.